Good morning to all leaders. నా పేరు సీమ. ఆ, నేను అమెజాన్ డెవలప్మెంట్ సెంటర్లో టీమ్ మేనేజర్. అమెజాన్లో నా journey six and half years, salary one lakh. అంటే అదే ఆ, నేనేమనుకున్నా, అక్కడ ఉన్నప్పుడు ఇదే ఎక్కువ, దీంట్లోనే ముందు వెళ్ళాలి అని అట్లా అన్నప్పుడు, తర్వాత కోవిడ్ అప్పుడు అనివార్య కారణాల వల్ల నేను జాబ్ వదిలేయాల్సి వచ్చింది. దాని తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు మా బ్రదర్ త్రూ వెస్టీజ్ పరిచయం అయింది. అది పరిచయం అయిన తర్వాత కూడా నేను ఫస్ట్ చేసి ఉంటాం కదా జాబ్స్ అంతా చూసి ఉంటాం. అయితే నేను ఇక నువ్వు చెప్తే కాదు, నేను మస్తు రీసెర్చ్ చేసుకున్నా, యూట్యూబ్, గూగుల్ అంతా ఫోర్ మంత్స్ రీసెర్చ్ చేసి, కానీ పర్చేస్ మాత్రం ఆపలే. హండ్రెడ్ పీవీ కన్సిస్టెన్సీ చేస్తూ నా రీసెర్చ్ అది చేసిన. రీసెర్చ్ చేసి first Saidulu sir Saidul sir meeting two one or two meetings attend అయిన తర్వాత నాకు చాలా క్లారిటీ వచ్చింది దీని గురించి. ఇంకా that too one whole day Saidul sir meetings Chityal, Nandyal, Boduppal అయినప్పుడు సార్తో పాటు వెళ్ళి సర్వశ్రీ మేడం, పూజ వీళ్ళందరితో కలిసి డే అంతా నేను సార్తోనే ఎలా మీటింగ్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చెప్తే ఎంతమంది కనెక్ట్ అవుతున్నారు అని సార్తో జర్నీ చేస్తే, సార్ పడే కష్టం చూసి సార్ నాకు ఏమనిపించిందంటే, సార్కి ఏడు లక్షలు కాదు పది లక్షలు వచ్చినా కూడా తక్కువ అని ఆ రోజు అనిపించింది నాకు. అయితే ఇప్పుడు వెస్టీజ్ నేను సిల్వర్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నా, ఎందుకంటే నేను జాయిన్ అయినా కూడా వర్క్ చేయడం కొంచెం లేట్ స్టార్ట్ అయినా, ఇప్పుడు ఏది చేయకుండా Vestige is everything for me, Vestige తప్ప ఏమీ లేదని పనిచేస్తున్నా. ఇంకా ఇంకొక కారణం third three generation income plus quick growth, తొందరగా. అదే అమెజాన్లో ఒక లక్ష రావడానికి నాకు ఆరున్నర సంవత్సరాలు పట్టింది. నేను ఇక్కడ అందరూ పెద్ద లీడర్స్ ఏమో ఒక్క వన్ ఇయర్ పట్టుకోండి లక్ష వస్తుంది, వన్ ఇయర్ పట్టుకోండి అంటే I am here. నేను గోల్తో వచ్చిన రెండు సంవత్సరాలు ఎవరు రాని రాకపోని ఎవరు సపోర్ట్ ఉండని రెండు సంవత్సరాలు వెస్టీజ్ని పట్టుకుంటా రెండు లక్షలు అని గోల్ పెట్టుకున్నా. కానీ నాకు ఆ గోల్ చిన్నది అనిపిస్తుంది ఇంతమందిని చూసి, ఇంత ఇన్ని లీడర్స్ని చూసిన తర్వాత. ఇంకా లాస్ట్ ఏమంటే ఇట్లా అందరూ వచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నా, దీంట్లో ఎడ్యుకేషన్ మెయిన్. అంటే మీ you'll be your own boss, me boss మీరే. ఎలా అంటే వీళ్ళకి మాట్లాడొస్తాయి, డబ్బులు వస్తాయి, వీళ్ళకి చదువు ఉంది, డబ్బులు వస్తాయి. నా ఎడ్యుకేషన్ బీ ఫార్మా ఎంబీఏ. నాకు బీబీ మేడం నిన్న వచ్చి మాట్లాడితే నాకు తక్కువ అనిపించింది, నేను ఏం చేస్తున్నా, నేను ఎన్ని సంవత్సరాలు ఏం చేసినా.
నేను నాకేమనిపించిందంటే అమెజాన్ రెండు వందల పదమూడులో ఎందుకు నాకు వెస్టీజ్ పరిచయం కాలేదు అట్లా అని నాకు అనిపించింది. అయితే దీంట్లో ఎడ్యుకేషన్ అది ఇది అని కాదు, అందరూ ఇంట్రోవర్ట్ అంటే ఎక్కువ మాట్లాడని వాళ్ళు కూడా ఎవరైనా మీ అప్లైన్ సక్సెస్ఫుల్ లీడర్ ఎవరితో అయినా హెల్ప్ చేసుకోండి, వెస్టీజ్లో పని చేసుకోండి. వెస్టీజ్లో వన్ ఇయర్ లక్ష అనేది, కార్ అనేది, ఒకవేళ మీరు కష్టపడితే అది లక్ష కాదు, మీరు రెండు మూడు లక్షలు కూడా సంపాదించవచ్చు. Thank you everyone.
Thank you madam. ఏం చేస్తారు? సాఫ్ట్వేర్ ఎస్ఆర్ నో పెద్ద జాబ్ అనుకుంటాం అది. మేడంకి ఇప్పుడు ఏమనిపిస్తుంది? వెస్టీజ్ గొప్ప అనిపిస్తుందా అనిపిస్తలేదా? రైట్, ఒకసారి మేడంకి గ్రాండ్ అప్లాస్ ఇద్దామా? I wish you all the best madam, all the best.